మత్తయస్సు వార్త పదిహేనవ అధ్యాయము ఆ సమయమున ఎరుషలేము నుండి శాస్త్రులను పరిసైలను ఏస్తునద్దకు వచ్చి నీ శిష్యులు చేతులు కడుగ కొనకుండా భోజనము చేస్తున్నారే వారెందు నిమిత్తము పెద్దల పారంపర్య ఆచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి అందుకైనా మీరును మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు తల్లిదండ్రులను గనపరచుమనియు తండ్రినను తల్లినైనాను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చను మీరైతే ఒకడు తన తండ్రినైనాను తల్లినైనాను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనాను గణపరచనక్కర లేదని చెప్పుచున్నారు మీరు మీ పారంపర్యాచారము ఆచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యష్యా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జన సమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి నోట పడునది మనుష్యుని అప్యతపరచదు కానీ నోట నుండి వచ్చునదియే మనుష్యుని అప్యతపరచునని వారితో చెప్పాను అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయనను అడుగగా ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును వారి జోలికి పోకుడి వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనిను అందుకు పేతురు ఈ ఉపమాన భావము మాకు తెలుపుమని ఆయనను అడుగగా ఆయన మీరును ఇంతవరకు ఉన్నారా నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడువబడును గాని నోట నుండి బయటికి వచ్చునవి హృదయములో నుండి వచ్చును ఇవే మనుష్యుని అభిత్రపరుచునని మీరు గ్రహింపరా దురాలోచనలు నరహత్యలు వ్యభిచారములు వేశ్యాగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదోషణలు హృదయంలో నుండియే వచ్చును ఇవే మనుష్యుని అపిత్రపరచును కానీ చేతులు కొనక భోజనము చేయుట మనుష్యుని అపిత్రపరచదని చెప్పాను యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కణాను స్త్రీ ఒకటి వచ్చి ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపు నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసాను అందుకన ఆమెతో ఒక్క మాట ఆయనను చెప్పలేదు అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా ఆయన ఇస్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే కానీ మరి ఎవరి యొక్కకును నేను పంపబడలేదనేను ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రవ్వా నాకు సహాయము చేయమని అడిగాను అందుకు పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పాను అందుకు ఏసు అమ్మ నీ విశ్వాసము గొప్పది నీవు కోరినట్టే నీకు అవును గాక అని ఆమెతో చెప్పాను ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందాను ఏసు అక్కడి నుండి వెళ్ళి గలలియా సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు ఆయన వద్దకు కుంటివారు గ్రుడ్డివారు మోగవారు అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ పడవేసిరి ఆయన వారిని స్వస్థపరిచను మోగవారు మాటలాడుటయును అంగహీనులు బాగుపడుటయును కుంటివారు నడుచుటయును గురుడివారు చూచుటయును జన సమూహము చూచి ఆశ్చర్యపడి ఇస్రాయేలు దేవుని మహిమపరిచిరి అంతటా ఏసు తన శిష్యులను పిలిచి ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నాయద్దనున్నారు వారికి తిననేమీ లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను వారు మార్గంలో మూర్చపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకు ఎక్కడి నుండి వచ్చునని ఆయనతో అనిరి యేసు మీ వద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడగగా వారు ఏడు రొట్టెలును కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు జన సమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు శిష్యులకిచ్చాను శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన మొక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి స్త్రీలును పిల్లలను గాక తినవారు నాలుగు వేల మంది పురుషులు తరువాత ఆయన జనసమూహములను పంపివేసి దోన ఎక్కి మగదాను ప్రాంతములకు వచ్చాను